Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? టమాటా ఫ్రైడ్ రైస్. పిల్లలకి లంచ్ బాక్స్లోకి తొందరగా అయిపోయే రెసిపీ అండి. మనకు అందరికీ యూజ్ అవుతుంది అది, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను. మరి ఏంటో చూద్దామా ఫ్రెండ్స్, వచ్చేసేయండి. ముందుగా దానికి టమాటాలు తీసుకోండి. 5 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు రైస్ క్వాంటిటీ బట్టి తీసుకోండి. అలాగే ఉడికించిన రైస్ కూడా తీసుకోండి. ముందుగా టమాటాలని కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకొని బాగా పేస్ట్ చేసేసుకోండి. నీళ్లు పోయకుండా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటా ఫ్రైడ్ రైస్ ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాని మీద ఒక స్పూను ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, మీకు ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకోండి, ఓకేనా. అది కొంచెం నూనె కాగాక ఒక యాలక్కాయ దంచి వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, మరి మరాఠీ మొగ్గ, కొంచెం జీలకర్ర వేసుకొని ఈ కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వండి. మసాలా ఫ్లేవర్ అంతా ఆయిల్కి పెడితే టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయని, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయని కట్ చేసుకొని సన్నగా తరుక్కొని అది ఆయిల్లో వేసేసుకోండి. వేసుకొని ఇది కొంచెం బాగా మగ్గాలండి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి ఆయిల్. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి ఇది కొంచెం, ఓకే. కొంచెం సేపు మగ్గనివ్వండి మూత పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ రేంజ్లో కొంచెం ఈ స్టేజ్లో కొంచెం ఆల్మోస్ట్ మగ్గినట్టుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా, అదే టమాటా పేస్ట్ని కూడా దాంట్లో వేసేసుకోండి. ఆ బాండిలో వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ ఫ్రైతో పాటు ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. టమాటా పేస్ట్ బాగా మగ్గితేనే టేస్ట్ అండి. ఏమాత్రం మగ్గకుండా పచ్చిగా ఉంటే ఆ ఫ్రైడ్ రైస్ టేస్ట్గా ఉండదండి. ఇక్కడే మనకు మెయిన్. సో దాని అందుకు కావాల్సినంత తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి, అలాగే కొంచెం కట్ చేసి మనం ఒక 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు కట్ చేసుకొని దాంట్లో వేసేసుకుని అది కూడా బాగా కలిపేసేసేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. టమాటా పేస్ట్ మొత్తం మగ్గాలండి, అంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలి, అప్పుడు మనకు మగ్గినట్టు, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం మగ్గినట్టుంది. దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపాలండి. అందుకని దాన్ని కూడా మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. చూడండి, ఆయిల్ మొత్తం ఆల్మోస్ట్ పైకి వచ్చేసింది మనకి, అంటే రెండు కూడా బాగా మగ్గిపోయినట్టే, టమాటా పేస్ట్ మొత్తం మగ్గిపోయినట్టే. ఇప్పుడు మనకు కావాల్సినంత కారం, నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునేది, చెక్క, ధనియాలు, లవంగము, యాలక్కాయ ఏవైతే మనం పౌడర్ చేసి పెట్టుకుంటామో అదే రెగ్యులర్గా అందరూ వాడే గరం మసాలాని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకుని అది కూడా బాగా కలిపేసుకొని ఒక చిన్న కప్పుడు పెరుగు వేసుకోండి. ఇదేనండి దీనికి హైలైట్. నిజంగానే ఆ టమాటా పేస్ట్ పులుపుకి ఈ పెరుగు పులుపుకి చాలా బాగుంటుంది. దాని మీద ఇప్పుడు తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవి కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఎందుకంటే పెరుగులో ఉన్న వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోవాలి మొత్తం. అటువంటి ఆల్మోస్ట్ అయిపోయినట్టే చూడండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అందులో వేసేసుకోండి. వేసేసుకొని ఆ టమాటా పేస్ట్ మొత్తం కూడా ఆ రైస్కి పట్టాలండి.
పట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఎందుకంటే అది కొంచెం పెరుగు వాటర్ వాటర్గా లిక్విడ్గా ఉంటుంది కాబట్టి ఈ రైస్కి పట్టేసి కొంచెం సేపు రైస్ డ్రై అవ్వాలి. అందుకని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఒక 5 minutes, just 3 to 5 minutes కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన టమాటా ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. నిజంగా ఎంత బాగుంటుందో. మీ పిల్లలకి బాక్సులో పెడితే ఒక్క మెతుకు కూడా వదలరండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, పేస్ట్ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. మరి ఈ రెసిపీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మరిన్ని మంచి రెసిపీతో వస్తాను. Please encourage me friends. Like, share and subscribe my channel Madhusri Ruchulu. Bye bye friends.